అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా గెస్ట్ మీ అందరికీ చాలా thank you. మా సినిమా Swag ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you. ముందుగా మా ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ గారికి thanks చెప్పాలి, ఇలాంటి ఒక స్టోరీని నమ్మి బ్యాక్ చేసినందుకు. It was a wonderful first time association with People Media Factory. ఈ సినిమా నేను ఇప్పటి వరకు చేసిన ఫిల్మ్స్ తో కంపేర్ చేస్తే చాలా డిఫరెంట్ గా ఉండబోతుంది. ఆ, నేను చేసిన క్యారెక్టర్స్ చాలా డిఫరెంట్ గా ఉండబోతున్నాయి. నన్ను నమ్మినందుకు మా డైరెక్టర్ హసిత్ కి చాలా thanks చెప్పాలి. He is one of the most intelligent, collaborative and respectful directors I worked with, and I'm so glad I found a friend in him. నేను ప్రతి ఇంటర్వ్యూస్ లో చెప్తూ ఉన్నాను, మళ్ళీ రిపీట్ చేస్తాను. I think Vishnu has outdone himself in this movie. Vishnu ఈ మూవీలో చేసిన hard work as a co actor నేను చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను. హసిత్ అండ్ విష్ణుతో కలిసి వర్క్ చేస్తున్నప్పుడు ప్రతిరోజు వాజ్ వెరీ మెమరబుల్. ప్రతిరోజు was a lot of fun. College friends తో టైం స్పెండ్ చేస్తున్నట్టు అనిపించేది నాకు. Big thank you to the entire cast, Meera Jasmine గారు, Daksha and everybody else who's a part of the film. మా డిఓపి వేదా గారు ని తప్పకుండా మెన్షన్ చేయాలి. చాలా హార్డ్ వర్కింగ్, చాలా ఫోకస్డ్ మనిషి. అండ్ ఈ మూవీలో ప్రతి టైం లైన్ ని చాలా డిఫరెంట్ గా చూపించారు. పెళ్లి చూపులు తర్వాత ఇది వివేక్ సాగర్ తో నా సెకండ్ కొలాబరేషన్. చాలా టైం పట్టింది, but as usual he's done an outstanding job. And మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ని తప్పకుండా మెన్షన్ చేయాలి. Very effective and very hard working guys. మా సినిమా Swag October fourth న థియేటర్స్ లో రిలీజ్ అవుతుంది. తప్పకుండా రండి. I'm sure you love the film, and yeah, thank you so much and see you all in the theatres.
Thank you so much, Ritu. All the very best for this film. And uh, మా డిఓపి వేదరామన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం అండి. Please to come forward and speak a few words.